ములుగు జిల్లా తాడ్వాయి మండలంలో జనవరి నెలలో మేడారం జాతర తేదీలు జనవరి 28 నుంచి 31 వరకు మేడారం మహాజాతర జరుగుతుంది. 2026 జనవరి 28వ రోజున గద్దెపైకి సారలమ్మ వస్తుంది. జనవరి 29 రోజున గద్దెపైకి సమ్మక్క వస్తుంది. జనవరి 30 రోజున భక్తులు మొక్కులు చెల్లిస్తారు. జనవరి 31వ తేదీ దేవతల వన ప్రవేశం ఉంటుంది. జనవరి 28న పగిడిద్దరాజు, గోవిందరాజు గద్దెపైకి వస్తారు. మేడారం ఆలయ శుద్ధి కార్యక్రమంలో జాతర మొదలు 2 వారాల పాటు పూజా కార్యక్రమాలు జరుగును. మేడారం సమ్మక్క సారలమ్మ జాతర యొక్క ప్రాముఖ్యత, చరిత్ర తెలపబడింది. గిరిజనుల పోరాటం. మేడారం జాతర 13వ శతాబ్దంలో కాకతీయ పాలకుల అన్యాయమైన పనులకు వ్యతిరేకంగా గిరిజన వీరవనితలు సమ్మక్క, ఆమె కుమార్తె సారలమ్మ చేసిన వీరోచిత పోరాటాన్ని స్మరిస్తుంది. ప్రపంచంలోనే అతిపెద్ద గిరిజన జాతర ఇది. ఆసియాలోనే అతిపెద్ద గిరిజన పండగ, రాష్ట్ర పండగ. తెలంగాణ ప్రభుత్వం ఈ మేడారం జాతరను 2014లో రాష్ట్ర పండగగా అధికారికంగా గుర్తించింది. ముఖ్య ఆచారాలు, నమ్మకాలు, మొక్కుల కోసం తెల్ల బంగారం అంటే బెల్లం అని అర్థం. జాతర మేడారం జాతర 2026లో గ్రానైట్ నిర్మాణాలతో టెంపుల్ సిటీగా మారబోతున్న మేడారం జాతర.
తానా చేసేటోళ్ళు నేను చెప్తాను.
ఒక్కటే నిమిషం, ఇంకోటి.
ఆ? ఇక్కడ దూరం తీస్తా. ఓకే.
అంటే వాటర్ ఆగడం కోసం.
ఆ?
ఇప్పుడు కాలువ తీసిరు కదా, ఈ కాలువ తీసి ఇవి వెళ్ళిపోతున్నాయి. ఒక బాటిల్ ఇవ్వరి.